హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియో మీకోసమే చేస్తున్నానండి. నన్ను ఎవరూ మర్చిపోలేదు కదా. సో నేను ఏంటంటే 15 డేస్ అంటే 20 డేస్ అవుతుంది నాకు helth issueతో చాలా బాధపడుతున్నాను అనమాట. ఇది సడన్గా నాకు వచ్చింది, యాబ్సెస్ అంటారు. సో నాకు ఓపెన్ సర్జరీ చేశారనమాట. ఒక 1 మంత్ రెస్ట్, 1 మంత్ కాదు 2 మంత్స్ అనమాట. ఈ సర్జరీ చేసిన తర్వాతకి డైలీ 30 అంటే డైలీ డ్రెస్సింగ్ ఉంటుంది, 30 డేస్ 45 డేస్ అనమాట. నాకు ఈ ఆపరేషన్ అయ్యే ముందు చాలా పెయిన్ ఉండేది, అది ఎందుకు వచ్చిందని కూడా తెలీదు. సో దీని మీద కంప్లైంట్స్ ఏంటంటే మనం ఫాస్ట్ ఫుడ్ తినొద్దు, బయట రెస్టారెంట్స్ ఫుడ్ తినొద్దు, వాటర్ బాగా తీసుకోవాలి. సో ఇంకొన్ని నాన్ వెజ్ చికెన్ అస్సలు తినొద్దంట. సో ఇవన్నీ నాకు ఈ ఆపరేషన్ అయిన తర్వాతకే తెలిసింది. నేను ఒకప్పుడు అంటే కాలేజ్ చదివినప్పుడు టైంకి తినేదాన్ని కాదు, టిఫిన్స్ తక్కువ అంటే టిఫిన్స్ తినేదాన్ని, రైస్ సరిగ్గా తీసుకునేదాన్ని కాదు. ఎక్కువ ఏంటంటే ఇట్లా బయటికి వెళ్తే సమోసాలు అవి డ్రింక్స్, కూల్ డ్రింక్స్ ఇట్లా బాగా తాగేసేదాన్ని అనమాట. సో అప్పుడు ఎఫెక్ట్ ఇప్పుడు పడింది అంటున్నారు. కానీ ఇలాంటి ప్రాబ్లం ఎవరికి రావద్దండి. చాలా ఖర్చుతో కూడిన పని, మన బాడీకి కూడా పెయిన్. సో పిల్లలు ఉంటే చేసుకోవడం చాలా కష్టం. సో జాగ్రత్తగా ఉండండి, వాటర్ బాగా తీసేసుకోండి, సరేనా? నేను helth issu వల్ల చాలా సఫర్ అయ్యానండి, చాలా పెయిన్ ఉందన్నమాట. ఫస్ట్లో నాకు ఈ సింటమ్స్ ఏం తెలియలేదు, హఠాత్తుగా వచ్చిందనమాట. నాకు 1 వీక్లో ఈ సింటమ్స్ తెలిసాక నాకు ఆఫ్టర్ సర్జరీ అయింది. సర్జరీ అయిన తర్వాత ఏ పెయిన్ లేదండి. సర్జరీ కాకముందే ఫుల్ పెయిన్ ఉండేది, కూర్చోలేకపోయేదాన్ని, నడవలేకపోయేదాన్ని. అసలు చాలా చాలా పెయిన్ఫుల్ అనమాట, చచ్చిపోవాలనిపించే అంత పెయిన్ వచ్చేదనమాట. దీన్ని యాబ్సెస్ అని నాకు తెలియదు అప్పటి వరకు, ఇది ఎందువల్ల వస్తుంది కూడా నాకు తెలియదు. సో నా లైఫ్ స్టైల్ వల్ల వచ్చిందా, అంటే నేను తినే ఫుడ్ వల్ల వచ్చిందా, లేకపోతే మనం అంటే నేను ఎప్పుడు ఇంట్లోనే ఏదైనా ఇంట్లో వరకే చేసుకుంటాను, బయట ఫుడ్ కూడా నేను ఏం తినను. సో ఒకప్పుడు అంటే కాలేజ్ టైంలో నేను కూల్ డ్రింక్స్ కానీ టైంకి తినకపోవడం వల్ల కానీ, లేకపోతే చదువుకున్న టైంలో మనం ఏమేమి కొన్ని చేస్తామో అవన్నీ మనకి ఒక ఏజ్ వచ్చిన తర్వాతే మనకి బాడీలో నుంచి మనకి బయటకు వస్తాయంట. సో నా విషయంలో జరిగింది. మీ మీ అంటే మీకు ఎందుకు ఈ వీడియో చేసి చూపిస్తున్నానంటే, ఈ యాబ్సెస్ అనేది ఎవరికైనా వచ్చింది అనుకోండి చాలా ప్రాబ్లం అవుతుంది. చేసే వాళ్ళు ఉంటే పర్వాలేదు, చేసే మనకి ఎవరైనా తోడు లేకపోతే ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు కూడా తెలిసిందండి. ఎందుకంటే మనం అనుకున్న వాళ్ళు మన దగ్గరకు వచ్చి చేయాలంటే మనకంటూ ఉండాలి మన ఫ్యామిలీ మెంబర్స్. సో నాకైతే పర్వాలేదు, చుట్టూ ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి నా పిన్ని కానీ మా చెల్లి కానీ నా వాళ్ళు వచ్చి నాకు చేశారు. సో నేను ఇప్పుడు క్యూర్ అయ్యాను, చాలా ఫ్రీగా ఉన్నాను. ఇంకొక 1 మంత్లో ఇంకా క్యూర్ అయిపోతాను. సో ఇలాంటి ప్రాబ్లం ఎవరికి రాకూడదండి. సో జాగ్రత్తగా కాపాడుకోవాలి మీ ఆరోగ్యం. వాటర్ మాత్రం చాలా మంచిగా తీసుకోవాలి. మనం బయట తినే ప్రతి ఒక్క ఫుడ్ కల్తీనే ఉంటుందండి. మనం ఇంట్లో వాడుకున్న ఆయిల్ నుంచి కల్తీనే ఉంటుంది. సో ప్రతి ఒక్కటి కల్తీ లేకుండా ఏ ఫుడ్ మనం చేయలేము. సో అలా అని మనం బయట ఫుడ్ అవాయిడ్ చేస్తే ఇంట్లో వరకు మనం నీట్గా మనం వండుకొని తినచ్చు. ఎందుకంటే బయట ఆయిల్ ఉంటుంది కదా, మరిగించి మరిగించి దాన్నే దాన్నే చేసి మనకి పెడతారనమాట. దానివల్ల కూడా చాలా ఫ్యాట్ వస్తుంది. సో నేనైతే ఈరోజు కూర్చోగలుగుతున్నాను. అంటే నాకు ఆపరేషన్ అయ్యి కరెక్ట్గా ఈ రోజుకి 15 డేస్ అవుతుందండి. 15 డేస్ వరకు నేను కూర్చోలేకపోయాను, నిల్చోలేకపోయాను, పడుకునే ఉండాలి. చాలా పెయిన్ఫుల్గా అనిపించింది. ఏంటి లైఫ్, పిల్లల్ని చూసుకోవాలి, ఫర్దర్ పిల్లలకి ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మంత్ స్కూల్ స్టార్ట్ అవుతాయి, ఎలా అని చాలా భయపడ్డానండి. దేవుడు ఉన్నాడండి నా యందు, అందుకే నేను తొందరగా రీకవర్ అయ్యాను. సో నేను ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు ఏం చెప్పబోతున్నానంటే, లైఫ్ స్టైల్ మార్చుకోండి. ఎందుకంటే లైఫ్ స్టైల్ మార్చుకుంటేనే మన హెల్త్ మన చేతుల్లో ఉంటుంది. డబ్బు ధనం కంటే మనకి ఆరోగ్యం చాలా బెటర్గా ఉండాలి. ఆరోగ్యం ఉంటేనే మనం ఉంటాము. ఆరోగ్యం వల్ల మనం ఎంతో డబ్బు మన దగ్గర ఉన్నట్టే. ఎందుకంటే ఈరోజు నాకు ఆపరేషన్కి అయిన అమౌంట్, నేను అంత హై క్లాస్ కాదు, మాది మిడిల్ క్లాసే. సో ఇలాంటి ఆపరేషన్ తట్టుకోవాలంటే తట్టుకోలేరండి, ఎందుకంటే ఇది కాస్ట్లీగా ఉంటుంది. సో ఈ సర్జరీ అయిన తర్వాత మనం చాలా చాలా నేనైతే డైట్ ఫాలో అవుతున్నాను. చాలా వరకు నేను లావు కూడా తగ్గేశాను. మనం బయట తినే ప్రతి ఒక్క ఫుడ్ కల్తీనే ఉంటుందండి. మనం ఇంట్లో వాడుకున్న ఆయిల్ నుంచి కల్తీనే ఉంటుంది. సో ప్రతి ఒక్కటి కల్తీ లేకుండా ఏ ఫుడ్ మనం చేయలేము. సో అలా అని మనం బయట ఫుడ్ అవాయిడ్ చేస్తే ఇంట్లో వరకు మనం నీట్గా మనం వండుకొని తినచ్చు. ఎందుకంటే బయట ఆయిల్ ఉంటుంది కదా, మరిగించి మరిగించి దాన్నే దాన్నే చేసి మనకి పెడతారనమాట. దానివల్ల కూడా చాలా ఫ్యాట్ వస్తుంది. సో నేనైతే ఈరోజు కూర్చోగలుగుతున్నాను. అంటే నాకు ఆపరేషన్ అయ్యి కరెక్ట్గా ఈ రోజుకి 15 డేస్ అవుతుందండి. 15 డేస్ వరకు నేను కూర్చోలేకపోయాను, నిల్చోలేకపోయాను, పడుకునే ఉండాలి. చాలా పెయిన్ఫుల్గా అనిపించింది. ఏంటి లైఫ్, పిల్లల్ని చూసుకోవాలి, ఫర్దర్ పిల్లలకి ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మంత్ స్కూల్ స్టార్ట్ అవుతాయి, ఎలా అని చాలా భయపడ్డానండి. దేవుడు ఉన్నాడండి నా యందు, అందుకే నేను తొందరగా రీకవర్ అయ్యాను. సో నేను ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు ఏం చెప్పబోతున్నానంటే, లైఫ్ స్టైల్ మార్చుకోండి. ఎందుకంటే లైఫ్ స్టైల్ మార్చుకుంటేనే మన హెల్త్ మన చేతుల్లో ఉంటుంది. డబ్బు ధనం కంటే మనకి ఆరోగ్యం చాలా బెటర్గా ఉండాలి. ఆరోగ్యం ఉంటేనే మనం ఉంటాము. ఆరోగ్యం వల్ల మనం ఎంతో డబ్బు మన దగ్గర ఉన్నట్టే. ఎందుకంటే ఈరోజు నాకు ఆపరేషన్కి అయిన అమౌంట్, నేను అంత హై క్లాస్ కాదు, మాది మిడిల్ క్లాసే. సో ఇలాంటి ఆపరేషన్ తట్టుకోవాలంటే తట్టుకోలేరండి, ఎందుకంటే ఇది కాస్ట్లీగా ఉంటుంది. సో ఈ సర్జరీ అయిన తర్వాత మనం చాలా చాలా నేనైతే డైట్ ఫాలో అవుతున్నాను. చాలా వరకు నేను లావు కూడా తగ్గేశాను.
నేను చెప్పిందంతా విన్నారు కదా. సో మీరు కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఎప్పుడు హెల్తీగా ఉండండి, మంచి ఫుడ్ తీసుకోండి. వాటర్ మాత్రం చాలా ఇంపార్టెంట్. ఈరోజు నేను వాటర్ తాగకపోవడం వల్లే నాకు ఈరోజు ఈ ప్రాబ్లం వచ్చింది అన్నారు.
సో వాటర్ అనేది నేను చాలా తక్కువ తీసుకునేదాన్ని అండి. ఇప్పుడు వాటర్ తాగకపోతే ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది నా లైఫ్లో నాకు ఇప్పుడే తెలిసింది. సో ప్రతి ఒక్కరూ వాటర్ తీసుకోండి. వాటర్ ఎక్కువ తాగలేకపోతే జ్యూసెస్ కానీ, లిక్విడ్స్ కానీ, బటర్ మిల్క్ కానీ, సబ్జా గింజల వాటర్ కానీ, చాలా వరకు మనం లిక్విడ్గా చేసుకుని ప్రతి ఒక్కటి మీరు తాగుతూ ఉండండి. సమ్మర్ అనే కాదు, ఎప్పుడు కూడా అన్ని వేళల్లో మనకి వాటర్ చేసినంత మేలు ఏది చేయదు అని నాకు ఇప్పుడు తెలిసింది. ఈ ఆపరేషన్ అయ్యాక నేను చాలా వరకు తెలుసుకున్నాను. సో అప్పుడు నా లైఫ్ స్టైల్ మార్చుకోలేదు, ఇప్పుడు మార్చుకున్నాను. మార్చుకునే ముందే నాకు ఆపరేషన్ అయిపోయింది. సో నేనేంటంటే ఈ వీడియో అందరికీ పనికొస్తుంది అనుకుంటున్నాను. దీన్ని యాప్సెస్ అంటారు.